రత్నంపేట, కొండగోకిరి పంచాయతీల్లో దద్దరిల్లిన వైసీపీ ఎన్నికల ప్రచారం. ర్యాలీతో హోరెత్తిన గ్రామాలు. జనమే జగన్, జగనే జనం అనేంతలా జరిగిన విస్తృత ఎన్నికల ప్రచారం. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం రత్నంపేట, కొండగోకిరి పంచాయతీల్లోని రత్నంపేట 1, రత్నంపేట 2, పాతపాడి, కొత్తపాడి, గుజ్జుమానుపాకలు, కొండగోకిరి గ్రామాల్లో వైసీపీ పార్టీ నాయకులు భారీతో వెళుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ పార్టీ బలపరిచిన పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజును, అరకు ఎంపీ అభ్యర్థి గుమ్మా తనూజరాణిని బ్యాలెట్ నెంబర్ 4లో ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బడుగు రమేష్, జడ్పీటీసీ వారా నూకరాజు, మండల పార్టీ అధ్యక్షులు జల్లి బాబులు, వైస్ ఎంపీపీలు అప్పన వెంకటరమణ, అంబటి నూకాలమ్మ, ఏఎంసీ చైర్పర్సన్ జైతి రాజులమ్మ, రాష్ట్ర ట్రైకార్ డైరెక్టర్ సుమర్ల సరస్వతి, రాష్ట్ర SC cell secretary Govardhan Giri, sarpanch forum అధ్యక్షులు ముసిలి నాయుడు, రత్నంపేట సర్పంచ్ పాటి నూకరత్నం, మాజీ పిఎసిఎస్ చైర్మన్ అప్పన గజ్జయ్యదొర, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్లు రీమల గంగాధర్, నీలాపు సూరిబాబు, జిల్లా సోషల్ మీడియా కో కన్వీనర్ గాడి అచ్చిరాజు, నాయకులు పాటి శేఖర్, జేసీఎస్ కన్వీనర్ బండి సుధాకర్, జిల్లా కార్యదర్శి గాడి సత్యనారాయణ, ఎంపీటీసీలు బిడిజన అప్పారావు, సడ్డా మల్లీశ్వరి, మండల మహిళా అధ్యక్షురాలు సడ్డా సావిత్రి, వైస్ సర్పంచ్ కొమారపు బాపూజీ, కొమారపు రవి, మరిడిబాబు, జగ్గారావు, సాత్రబోయిన కృష్ణ, సాత్రబోయిన సత్తిబాబు, అప్పన్న, అప్పారావు, రాంబాబు, J Sanyasirao, J Rambabu, N Pothuraju, N Ramana తదితరులు పాల్గొన్నారు.
కావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు ఓటేసి జగనన్నను గెలిపించాలి.
This song mixed by DJ Praveen.
గిరా తెలుగు అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.